ఈ సమయంలో అసలు ఏమ్మా వింటారా? పాస్టర్ గారి ద్వారా మీకు అసలు ఏంటి లాభం? మీరు కూడా మాలాగా అనుకున్నట్టున్నారా? మేము డబ్బులు ఇస్తున్నాం, గుడ్లు ఇస్తున్నాం, మేకలను ఇస్తున్నాం, కోళ్ళని ఇస్తున్నాం అనుకుంటున్నారా? అనుకుంటే చెప్పండి, పర్లేదు. పైకి పైకి చెప్పరు, మీరు లోన్ అనుకుంటారేమో, ఏమో మరి అనుకున్నారు, నాకేం తెలుసు. అసలు గురువు గారి గురువు ద్వారా లేక దైవజనుడి ద్వారా అసలు పాస్టర్ గారిని ఎందుకు అసలు దేవుడు ఏర్పాటు చేసి ఇట్లా పని పాట లేదనే, ఉద్యోగాలు దొరకనే ఎందుకు ఏర్పాటు చేశాడు? ఆ చేపలు పట్టుకునే వాళ్ళని, సుంకపు గుత్తదారుని, వాళ్ళని వీళ్ళని పిలిచి నా శిష్యులుగా రండి, నన్ను వెంబడించండి, నా గొర్రెలు మేపండి, కాయండి అని ఎందుకు పిలిచాడు అసలు? ఇప్పుడు చెప్తాను ఏంటండి, సేవకులు అసలు లాభం ఏంటి, సేవకుల ద్వారా లాభం ఏంటి, పాస్టర్ గారి ద్వారా మీకు లాభం ఏంటి అసలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఇది. రండి ఇక నాలుగు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదకొండవ వచనం చదవండి. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదకొండవ వచనం, పాస్టర్ గారి ద్వారా ప్రయోజనాలు ఏమిటి అంశం క్లుప్త వర్తమానం, ఎక్కువ విషయాలు ఉంటాయి వినండి. అక్కడ ఏముందంటే, పరిశుద్ధులు సంపూర్ణమగునట్లును క్రీస్తు సంఘము క్షేమాభివృద్ధి పొందినట్లును కొందరిని ఆయన అపోస్తులుగాను సువార్తికులుగాను ప్రవక్తలుగాను కాపర్లుగాను ఉపదేశకులుగాను చేశాడని చెప్పి ఐదు రకాలైన సేవకులను దేవుడు ఏర్పాటు చేశాడంట. దాని ముందే ఉంది పరిశుద్ధులు సంపూర్ణ. పరిశుద్ధులు అంటే ఎవరో కాదు, విశ్వాసులే. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ పరిశుద్ధులే. మీకు తెలుసా? మీరు ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకున్నారో, యేసు ప్రభు దగ్గరకు వచ్చేసి పశ్చాత్తాపడ్డారో, అప్పుడు నీతిమంతులు అయిపోయారు, పరిశుద్ధులు అయిపోయారు. మీ పరిశుద్ధులైన నీతిమంతులైన క్రైస్తవుల ద్వారా మిమ్మల్ని పరిపూర్ణులు చేయాలి. అంటే చూడండి, మన బాప్తిసం పొందే ముందు కొంచెం తెలుసు బైబిల్, మనకి కొంచెం తెలుసు యేసు ప్రభు గురించి. తర్వాత బాప్తిసం పొంది మరి ఆ కొంచెంతో ఉండకూడదు కదా. ఒకప్పుడు తల్లిపాలు దాకా బతికాము, తల్లిపాలతో ఉంటామా? పసిప్రాయంలో ఉన్నప్పుడు కొంచెం నాలుగు పప్పు మెతుకులు తిన్నాము, లేకపోతే కొంచెం ఏదో చిన్న చిన్న ఇంత ముద్దలు తిన్నాం, అట్లాగే ఉన్నామా? వయసు పెరిగే కొందుకు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? బలమైన ఆహారం ఎలా తింటున్నామో అలాగే వాక్యము ద్వారా మిమ్మల్ని బల బలపరచటానికి, మిమ్మల్ని పరిపూర్ణ సంపూర్ణ చేయటానికి, అలాగే సంఘము క్షేమాభివృద్ధిగా అంటే మీరందరూ క్షేమాభివృద్ధి పొందడానికి దైవజనుడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దైవజనుడిని దేవుడు ఎందుకు అనుకున్నాడు చెప్పండి? మీరు క్షేమాభివృద్ధి పొందుటకు, మీరు సంపూర్ణులు అవ్వాలి యేసు ప్రభులో. సంపూర్ణులు అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? చెక్కబడాలి, అంటే గద్దించబడాలి, హెచ్చరించబడాలి, బోధించబడాలి. అలా మీరు బంగారం కానీ ఒక వజ్రం కానీ వజ్రం కానీ అది అందంగా కనపడాలి, మెరమెల మెరవాలంటే ఏం చేయాలి చెప్పండి? అది కాల్చబడాలి, చెక్కబడాలి, చక్కగా అది చేయవలసిన పని చేయించబడాలి. లేకపోతే అది వజ్రమైన ఎంత ఖరీదైనదైనా సరే అట్ట మడ్డిగాను జిడ్డుగాను కనపడితే దాన్ని చూసిన వాళ్ళకి కొనబుద్ధి కాదు. అలాగే ఈ ప్రార్థనలు, ఉపవాస కూటాలు, లేకపోతే ఈ యొక్క సన్నిధి కూటాలు, ఈ ఆదివారం ఆరాధనలు, బుధవారం బైబిల్ స్టడీలు, ఇవన్నీ ఎందుకంటే వాక్యం చేత మీరందరినీ పెంచడానికి పరిపూర్ణులు అవ్వాలి. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవటానికి పరిపూర్ణులు అవ్వాలని, దేవునిలో పరిపూర్ణులు అవ్వాలి, ప్రార్థనలో పరిపూర్ణులు అవ్వాలి. ఒకప్పుడు స్తోత్రం స్తోత్రం, చిన్నపిల్లలు ప్రార్థన ఎలా చేస్తారంటే, ఏసయ్య ఏసయ్య స్తోత్రం స్తోత్రం నాయనా, మా డాడీని దీవించు, మమ్మీని దీవించు, నన్ను దీవించు, ఏసునామములో అడుగుతున్న తండ్రి అంటారు. చిన్నపిల్లల ప్రార్థన ఎప్పుడైనా చేయించండి. తర్వాత ఎప్పుడు మరి ఆ పిల్లలు పెరిగే కొద్ది అదే ప్రార్థన చేస్తారా? మనం కూడా చిన్నప్పుడు తెలిసి తెలియని ప్రార్థన చేసాం. కానీ ఇప్పుడు వయసు పెరిగే కొద్దిగా, ఆత్మీయంగా ఎదిగే కొద్దిగా, వాక్యం తెలిసే కొద్దిగా మనం ఎలా ఉంటున్నాం? ప్రార్థనలు ఎదుగుతున్నామా లేదా? ఒకప్పుడు ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ప్రార్థన చేసాం. కానీ ఇప్పుడు ఎంతసేపు ప్రార్థన చేయగలుగుతాము? గంట రెండు గంటలు. నన్ను నేనైతే ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండమన్నా ఉంటా ప్రార్థనలో. ప్రార్థన అంటే అంత లోతులోకి పెంచాడు దేవుడు నన్ను, మిమ్మల్ని అలా పెంచుతాడు. అంటే ప్రార్థన జీవితం మొదట ఐదు నిమిషాలు పది నిమిషాలు దేవుని సన్నిధిలో గడపడం కొంచెంసేపు. కానీ ఎదిగే కొద్ది కానీ అసలు విడవబుద్ధి కాదు, దేవుని దగ్గర నుండి కదలబుద్ధి కాదు. బైబిల్ వదిలిపెట్టు ప్రారంభించడమే మన వంతు. బైబిల్ చదవడం ప్రా ఇక అసలు బైబిల్ బైబిల్ విడవబుద్ధి కాదు, చదవటం మానబుద్ధి కాదు. అంటే అర్థం ఏంటంటే సంపూర్ణులు అవ్వాలి, పరిపూర్ణులు అవ్వాలి, మంచి బలమైన ఆహారం తినాలి. కనుక ఈ ఆహారం పెడతానికే, మిమ్మల్ని పరిపూర్ణులుగా దేవుని ఎదుట చేయటానికే దైవజనుడు అపోస్తు పౌలు గారు అంటాడు, ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక ఇంటింట మానకుండా నేను తిరుగుతున్నాను, మీకు చేస్తున్నాను సేవ అంటాడు అపోస్తు గారు ఇరవై అధ్యాయంలో ఉంది, తర్వాత చదువుకోండి. కనుక ఇక్కడ మనం బాగా గమనించండి, ఇంటింటికి ఎందుకు వస్తారు పాస్టర్ గారు? మిమ్మల్ని మీరు ఎలా, మీ ఇంట్లో ఎలా ఉన్నారో తెలుసుకుని, ఏదైనా తెలియపోతే మీకు అన్ని విషయాలు ఇంట్లో కూడా ఎలా భక్తి చేయాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా పాడుకోవాలి, ఎలా ఉండాలి అని సరిచేయటానికి చెప్పడానికి దైవజనుడు వస్తాడు. ప్రయోజనకరమైన ఉంటే మీకు చెప్తాం. ఈ విధంగా మీరందరినీ పరిపూర్ణ చేయటానికి, పరిశుద్ధులు పరిపూర్ణులు సంఘం క్షేమాభివృద్ధి, మీరు సంఘంలోకి వచ్చే క్షేమం, మీ ద్వారా క్షేమం పొ మందిరం మీరు మీ ద్వారా సంఘం క్షేమాభివృద్ధి పొందాలి. అంటే మీరు బలమై బలపడినప్పుడు చూడండి, పిల్లల్ని పెంచుతాం, పెద్ద చేస్తాం, పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? సంపాదిస్తారు. సంపాదించి మనకు చేదోడు వాదోడు ఉంటారు. అలాగే మీరు ప్రతి క్రైస్తవుడు ఎలా ఉంటారు? వాక్యం ఎదిగే కొలది ఎదిగే కొలది ఎలా ఉంటాయి? సేవకునికి సేవలో సహకారంగా ఉండాలి. అందుకనే నాలుగో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రికలో కొంతమందిని చెప్తా పౌలు గారు మెచ్చుకుంటాడు. మెచ్చుకుంటూ నిజమైన సహకారులు అంటాడు. ఇదిగో మీరు మాటి మాటికి నన్ను ఆదుకున్నారంటాడు, ప్రేమించారంటాడు. కనుక మీకు పరలోకమునుడు ఐశ్వర్యం వచ్చేస్తుందని పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుంటే మొదటి నుండి అక్కడ మనకు కనిపిస్తుంది. కనుక దైవజనుల్ని దేవుడు ఎందుకు ఎన్నుకుంటాడు? రెండు విషయాలు చెప్పాను. ఒకటేంటంటే మీరు క్షేమాభివృద్ధి పొందాలి, మీరు పరిపూర్ణులు కావాలి. తెలిసి తెలియని భక్తిలో, తెలిసి తెలియని ప్రార్థన, తెలిసి తెలియనటువంటి విశ్వాసంతో ఉండకూడదు. ఒకటో తరగతిలో ఉన్న వాళ్ళలాగా ఉండకూడదు, ఎల్కేజీలో నర్సరీలాగా ఉండకూడదు. రోజులు పెరిగే కొలతగా ఏమవుతారు చెప్పండి? నర్సరీ తర్వాత ఎల్కేజీ, ఎల్కేజీ తర్వాత ఇట్లా పెరుగుకుంటూ వెళ్తారు కదా. అలాగే విశ్వాసం చూడ ఎప్పుడు ఒకలాగా ఉండకూడదు. పోయిన క్రిస్మస్కి ఎలా ఉండి ఇప్పుడు క్రిస్మస్కి ఎలా ఉంటుంది? ఎదగాలి, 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 ఎదగాలి. ఎదిగితేనే దేవుడు ఆనందిస్తాడు. నా బిడ్డలు నాలో ఎదుగుతున్నారు, క్రీస్తు నా యందు బలపరచబడుతున్నారు, పూర్వంలాగా లేరు, ఇదివరలాగా లాంటి ప్రార్థన కాదు, ఇదివరలాంటి భక్తి కాదు, ఇటువరలాగా విశ్వాసం కాదు, ఇదివరలాగా లేరు. రోజులు రోజులు గతించే కొలదిగా, సంవత్సరాలు గతించే ఆత్మీయ జీవితంలో ఎంత ఎదుగుతున్నారు నా బిడ్డలు అని చెప్పి ఎంతో సంతోషిస్తాడు. కొంతమంది చూడండి, పిల్లలు ఎలాంటి ఫాస్ట్గా చదువుతారంటే ఐదో తరగతిలో ఉండంగానే పదో తరగతి పరీక్ష రాసేంత జ్ఞానం సంపాదిస్తారు పిల్లలు. అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. వయసు చిన్నదే కానీ క్లాసు ఐదో తరగతి కానీ టెన్త్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చాడు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని టాలెంట్స్ని బయట వస్తూ ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ పిలిచి ఆ పిల్లల తెలివితేటలకి మెచ్చి వాళ్ళకి ఇంకా మరి ఐదో తరగతి మళ్ళీ ఆరు ఏడు ఎనిమిది టైం అంత ఎందుకు ప్రమోషన్ ఇచ్చేసి రాబోయే దినాల్లో వాళ్ళకు ఒక నెంబర్ వన్ జాబ్ని, గవర్నమెంట్ జాబ్ని ఇస్తారు. అలాగే అలాగే మీరు క్రీస్తునందు ఎదగాలి. మనందరం కూడా క్రీస్తునందు ఎదగాలి, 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 ఎదగాలి. ప్రార్థనలో ఎదగాలి, వాక్యములో ఎదగాలి, దైవికంగా నువ్వు ఎదగాలి. అందుకోసమే తెలియపోతే పాస్టర్ గారితో చెప్పించుకోవాలి, మరలా మరలా చెప్పాలి. మీరు ఎన్నిసార్లు చెప్పమన్నా, ఎంత చెప్పమన్నా చెప్తూ ఉంటాం. కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారు, విశ్వాసులు నాకు తెలిసిన వాళ్ళు. సందకాడ మొదలు పెడితే వాక్యం వాక్యం అడగటం తెల్లారిపోయేది. నా అనుభవంలో నేను చూసిన చాలామంది తెల్లారిపోయేవారు మాట్లాడుకుంటానే ఉండు, వాళ్ళు అడగటం చెప్పటం, అడగటం చెప్పటం. అసలు ఇంత టైం అయిందని తెల్లారు కోడి కూసే వరకు తెలిసేది కాదు.
అలాంటి వాక్య ఆకలి మనకుంది. అలా అంటే ఎదిగే వాళ్ళకు ఉంటుంది, అట్లా ఎదగాలి. మరి దైవజనుల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకుంటాడు అని అంటే, మీరు త్వర త్వరగా చెప్తాను. మత్తయి సువార్త పది అధ్యాయం మొదట్లో ఉంటుంది, అలాగే లూకా సువార్త తొమ్మిది అధ్యాయం మొదట్లో ఉంటుంది. ఈ తర్వాత పాత నిబంధన సంఖ్యాకాండం ఆరో అధ్యాయంలో ఉంటుంది. అక్కడ ఏమని ఉంటాయంటే, దైవజనుడిని ఎందుకంటే ఏర్పాటు చేసుకుంది, మీ ఇండ్లకు వచ్చి అంట మేము ఏం చేయాలంట, ఆశీర్వదించాలంట. మిమ్మల్ని ఏం చేయాలి అంటే మిమ్మల్ని ఆశీర్వదించడానికి దేవుడు ఎన్నుకున్నాడు. ఏదో ఒక మన పెద్దలు సూక్తి చెప్తారు కదా, దేవుడు దేవుడు వరమిచ్చిన గురువు ఏం చే పూజారి. ఆ మాట కొంచెం పూర్తి చేయండి. దేవుడు వరం వరమిచ్చిన పూజారి కూడా పూజారి కూడా దాన్ని మన మీదకి రానివ్వాలి. అది మీకు అర్థమయ్యేలాగా. అలాగే దేవుడు మిమ్మల్ని ఆశీర్వించేది ఎలాగంటే, చాలామంది అంటే దేవుడు డైరెక్ట్గా వచ్చేసి నాతో మాట్లాడేస్తాడండి, దేవుడు నాతో డైరెక్ట్గా వచ్చి దాన్ని చేయము. దేవుడు డైరెక్ట్గా వచ్చి నీ నీ నెత్తి మీద చేయబెడితే మరి ఈ సేవకులు ఎందుకు? తెలి తెలియక అనుకుంటారు చాలామంది, తెలియక పొరపాటు. చూడండి, కొర్నేలు ఎంత ప్రార్థనాపరుడైనా కొర్నేలు ఎంత ప్రార్థనాపరుడైనా దైవ ఆయనతో ఏం చెప్పాడు పేతురు గారితో, కొర్నేలుతో ఏం చెప్పాడు దేవుడు? అపోస్తుల గారు పది అధ్యాయం చదవండి. ఆయన ఒక శతాధిపతి, న్యాయాధిపతి, బహు ఆస్తిపరుడు, మంచి పేరున్నవాడు, నీతిమంతుడు, సమాజంలో సమ సమాజంలో అందరి చేత పొగడబడుతున్నాడు, కనపరచబడుతున్నాడు. కానీ అతని ప్రార్థన కూడా పరలోకం వెళ్ళిపోయిందంట. ఆయన చేసే ధర్మకార్యాలు కూడా వెళ్ళిపోయింది దేవుడి దగ్గరికి. ఆయన దేవుడు ఏమన్నాడు? అయ్యా నీ ప్రార్థన మంచిగా చేస్తున్నావు, కానీ అక్కడే ఉన్నాడు ఒక దైవజనుడు, ఆయన పిలువు, ఆయన మాటలు, ఆయన చెప్పే మాటల ద్వారా నేను రక్షించుకుంటాను నీ కుటుంబాన్ని అన్నాడు. ఆయన రాకుండా ఈయనకి ఆత్మ రావాలా, పరిశుద్ధాత్మ పొందలేకపోయాడు. దైవజనుడు లేకుండా ఏ విశ్వాసి కూడా, ఏ క్రైస్తవుడు కూడా, నువ్వు ఎంత పరిశుద్ధుడు అయినా, ఎంత ప్రార్థన పరుడు అయినా దేవుడు నిన్ను ఆశ్రయించడు, నిన్ను రక్షించలేడు. అందుకని మనం ఏం చేయాలంటే దైవజనుడి దగ్గరికి, దైవజనుడు నీకు ఆశీర్వాదం. చెప్పండి, దైవజనుడు నీకెవరు? ఆశీర్వాదం. ఆశీర్వాదం నీకు ఆశీర్వాదం రావటానికే, దైవ దీవెనలు కలగటానికే దేవుడు తన దాసుని మీ ఇంటికి పంపిస్తాడు తప్ప పొరపాటు అనుకోమాకండి. మీరు ఇచ్చే, మనం ఇచ్చే కానుకల కోసం వస్తున్నారని ఎవరన్నా పొరపాటున అనుకోమాకండి, దయచేసి అనుకోమాకండి. మొన్న ఈ మధ్య నోయల్ వేరే చోట ఎక్కడో మీటింగ్కి వెళ్ళాడు, చాలా దూరం వెళ్ళాడు. కారు వేసుకుని తన భార్య ఇంకిద్దరిని వేసుకుని వెళ్ళాడు. ఆయన ఆడ బిజీలో ఉన్నాడో ఏమున్నాడో పిలిచిన ఆయన కానుక ఇవ్వలేదు, లేకపోతే కొత్త పాస్టర్ గారు కదా, కుర్రోడు కదా అనుకున్నాడు. అప్పుడు నోయల్ అంటున్నాడు, నాకేం బాధలేదు డాడీ ఆయన ఏమన్నందుకు, నాకు దేవుడు అక్కడ ఇవ్వకపోతే నాకు మరో దిక్కు నుండి దేవుడు నాకు అంతకంటే ఎక్కువే ఇచ్చేసాడు. ఆమేన్. అంటే అర్థం ఏంటి? సేవకులకు ఒక ద్వారం కాకపోతే ఇంకో ద్వారం ఎక్కడ చోట నుండి వస్తాయి, ఏదో ఒక ద్వారం. దేవుడు అయితే మమ్మల్ని ఎందుకంటే ఆయన పనికి పిలుస్తుంది, ఆయనే కనుక మా ఆకలి అవసరం ఆయన తెలుసు. అప్పుడే మేమిద్దరం ఏమనుకున్నామంటే, మనకు దేవుడు ఎక్కడి నుండి ఆయన ఇస్తాడు, కానీ ఆ ఇవ్వనందుకు ఆశీర్వాదం ఆయన పోగొట్టేసుకున్నాడు. ఎవరు పోగొట్టుకున్నారు? పిలిచినోడు. అతనిస్తే అక్కడ ఆశీర్వాదం వచ్చేది ఆయనకి, ఆయనకు వచ్చేది, ఆయన పోగొట్టేసుకున్నాడు. ఎవరైతే దేవుని సేవకుని ఇస్తారో వాళ్ళు ఇప్పుడు ఆశీర్వాదం కోల్పోయేటాడు మనకెందుకు? మనకు ఎవరైతే దేవుని సేవకుని ఇస్తారో వాళ్ళు పొందుకుంటారు. పొందు ఆడికి ఆశీర్వాదం పొందుకునే వీలు లేదు కనుక పొందుకోలేకపోయాడు పని. ఎస్, ఇది మా విషయంలో కాదు, ఎక్కడైనా జరిగేది ఇది. కనుక బైబిల్ చెప్పే మాట ఇది. కనుక మనందరం దేవుని దాసుడు చెప్పండి, మీరు క్షేమాభివృద్ధి పొందాలన్నా, మీరు పరిపూర్ణులుగా ఉండాలన్నా, మీరు ఎక్కడి సంఘానికి వెళ్ళినా మీ ద్వారా సంఘం క్షేమాభివృద్ధి పొందాలంటే దైవజనుడు ద్వారా మీరు నేర్చుకోవాలి, పరిపూర్ణంగా నేర్చుకోవాలి. సగం సగం ఉండవాకండి. ఉడికి ఉడకని అన్నం తింటారా? ఉడికి ఉడకని కూరలు తింటారా మీరు? చాలీ చాలని జీతాలతో బతుకుతారా? చాలీ చాలినటువంటి దుప్పట్లకు మీకు కట్టుకుంటారా? బట్టలు కట్టుకుంటారా? మరి చాలీ చాలని భక్తి ఎందుకు మీకు? ఆలోచించరా? భక్తి ఏమో చాలీ చాలు ఎటూ కాదు. తొక్కిపెట్టి ఎవరైనా ప్రశ్న అడిగితే ఎవరో ఒక బ్రదర్ని వేరే వాళ్ళు అవుటర్స్, యేసు ప్రభువులో లేని వాళ్ళు, బయట వాళ్ళు, యేసు ప్రభు వారు మీ దేవుడు కానీ మా దేవుడు కదయా అని అన్నాడు అన్నాడు ఆయన ప్రశ్నించాడు. ఈయన లేదండి, యేసు ప్రభు మనందరి దేవుడు అండి అన్నాడు. ఆయన ఒక సవాలు విసిరిచాడు. ఎవరో ఒక ఆయన అవుటర్ అంటే ఇతరులు క్రైస్తవేతరులు ఏమని ప్రశ్నించాడు, యేసుక్రీస్తు ప్రభు వారు మనుషులందరి కోసం రక్తం తీయించడం ఒక్క వచనం చూపించు నాకు బైబిల్లో, ఒక్క బైబిల్లో ఒక మాట చూపించు, ఇప్పుడే మా ఊరంతా మార్చేసి నేను ఇప్పుడే ప్రార్థన పెట్టేస్తాను. చెప్పలేకపోయాడు చెప్పలేకపోయాడు. యేసు ప్రభువారు స్వయాన చెప్పాడు ఏమనంటే, ఇదిగో మనుషులందరి కొరకు చిందించబడుతున్న నా రక్తం అన్నాడు. ఆ ఒక్క మాట చూపించలేక తన్నులు తిని బయటికి వెళ్ళిపోయాడు. ఆత్మీయ జీవితం ఎదగాలి, ఎవరికైనా ప్రశ్నించాలి, ఎలా యేసు ప్రభు దేవుడు అవుతాడమ్మా?
మీరు ఎలా నమ్ముకున్నారు అసలు? ఎస్, నేను ఎందుకు నమ్ముకున్నాను, మీరు నమ్ముకోవాలి. ఎందుకు నమ్ముకోవాలి అంటే ఇదిగో ఇది యేసు క్రీస్తునందే రక్షణ, యేసు క్రీస్తునందే ముక్తి, యేసు ద్వారానే విమోచన. పరలోకం పరవాలంటే, మోక్షానికి వెళ్ళాలంటే, వైకుంఠం చేరాలి నువ్వంటే యేసు ప్రభు తప్ప మరో మార్గం లేదు. యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమని చెప్పాడు. కనుక ఇలాంటి నేర్చుకుని ఘంటాపథంగా చెప్పాలా, చెప్పి వాళ్ళని ఒప్పించాలి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం చెప్పడం అని చెప్పాలి. అప్పుడు దేవుడు నీ పక్షంగా ఉండి, అబ్బా నా బిడ్డ అదృశ్యుడైన దేవుడు నీ పక్కనే ఉండి ఎంతో ఆనందిస్తాడమ్మా, ఎంతో సందే. ఎవరి గురించో ఎవరి గురించో వాళ్ళ గురించో వీళ్ళ గురించో చెప్పుకుంటా సో టైం అంతా వేస్ట్ చేస్తున్నావు, దేవుడు దుఃఖపడతాడు, దేవుని ఆత్మ దుఃఖపడుతుంది. అందుకు అలా కాదు, నీకు ఎక్కడ టైంలో దొరికిన, ఉద్యోగం దొరికిన, విడిగా దొరికిన, ఇంట్లో దొరికిన యేసు క్రీస్తు ప్రభు గురించి మాట్లాడండి. మీలో జ్ఞానం కూడా పెరిగిపోతుంది. సంపూర్ణంలో అవ్వండి. రెండోదిగా దేవుని సేవకులు మనకు ఏమిటి మేలంటే ఆశీర్వదిస్తారు. ఆమేన్. దేవుని ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయండి. అందుకు తర్వాత యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడులో వచ్చిన చూస్తే ఇక నాలుగో పాయింట్ ఏంటంటే మీరు సంపూర్ణులు అవటానికి, తర్వాత మీరు క్షేమాభివృద్ధికరంగా ఉండటానికి రెండు విషయాలు. మూడోది మీరు ఆశీర్వదించబడటానికి, మీరు ఆశీర్వదించబడటానికి మూడవదిగా నాలుగో విషయం నాలుగో విషయం యాకోబు పత్రిక ఐదు అధ్యాయం పదిహేడు ఉంటుంది. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా, మీ మీలో ఎవరికైనా సంతోషం కలిగినా అని ప్రశ్నిస్తే ఏమంటాడు? మీలో ఎవరికైనా శ్రమ కలిగినా ఏం చేయాలి? సంఘ నా పెద్దను అన్నాడు. పెద్దను పెద్దను పిలిపించండి. ఎవరు సంఘ పెద్ద అంటే ఇప్పుడు ఇక్కడున్న కూర్చున్న వాళ్ళందరికీ పెద్ద ఎవరు? నేను నేనేనా? నేనే దైవజనుడే. సంఘ పెద్దను ఏం చేయాలి చెప్పండి అంటే, సంఘ పెద్ద పాస్టర్ గారిని పెద్ద అని కూడా పిలుస్తారు. పెద్దోడు, పెద్ద ఆయన, పెద్ద అయ్య గారు. ఎందుకంటే ఇప్పుడు మీకు వయసులో నాకంటే చాలా పెద్దోళ్ళు ఇక్కడ ఉన్నారు మీరు. కానీ బైబిల్ ఏం చెప్తుంటే శిష్యుడు బోధకుని కంటే గొప్పోడు కాదు. శిష్యుడు బోధకుని కంటే గొప్పోడు కాదు. మీకు ఎందుకు తొంభై వంద సంవత్సరాలు ఉన్నా సరే వాక్యం బోధించే బోధకుని కంటే ఎవరు ఎక్కువ కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. సరే, అలా ఉంచండి. ఇప్పుడు ఎందుకు చెప్పండి దైవ దైవ సేవకుడు ఎందుకమ్మా మీకు ఇప్పుడు మీకు శ్రమ? మళ్ళీ ఆశీర్వాదం దగ్గర ఉన్నావా? ఇప్పుడు నేను యాకోబు పత్రిక చెప్పా, మీలో ఎవరికైనా శ్రమ కలిగినా, రోగము కలిగినా, బాధ కలిగినా, తలనొప్పి వచ్చిందా, జ్వరం వచ్చిందా, కాళ్ళు నొప్పులు వచ్చిందా, ఉన్న పాటిని కళ్ళు తిరుగుతున్నాయా, ఏ బాధ వచ్చినా, బలహీనత వచ్చినా ఎవరిని పిలవాలి? ఎవరిని పిలవాలండి? డాక్టర్ గారు ఎక్కడున్నారా? డాక్టర్ గారు ఫోన్ నెంబర్ ఎతకండి, ఎతకండి, వెళ్ళండి. నేను ఎన్నోసార్లు చెప్తాను, మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళకముందు నాకు ఫోన్ చేయండి ఫస్ట్.
నేను అలా ఎంతోమందికి అలా ప్రార్థన చేయగానే హాస్పిటల్కి వెళ్ళకుండా రోగాలు తగ్గినవి. ఎందుకనగా దయ్యాలు కూడా రోగాలు కలిగిస్తాయి, మీకు తెలియదు ఆ సంగతి. అది దయ్యాల ద్వారా, గాలి ద్వారా, అదే మీకు అర్థమయ్యే భాష, గాలి ద్వారా వచ్చిన రోగాలు అనుకో, జ్వరాలు అనుకో, నేను చేసే ప్రార్థన ద్వారా అప్పుడే విడుదల, అప్పుడే తిరిగిపోదు, ఇక వెళ్ళరే హాస్పిటల్. ఒకవేళ శరీర బలహీనతను బట్టి అయితే కంపల్సరీ వెళ్ళాలి, తప్పదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు దాంట్లో. కానీ ప్రార్థన చేసుకోవాలి మీ రోగ స్వస్థత కొరకు. సైతాను కలిగిస్తున్నటువంటి అనేక విధమైనటువంటి బలహీనతలను బట్టి మీరు హాస్పిటల్ పాలు కాకుండా, బలహీనులు కాకుండా రోగ మీరు స్వస్థత పొందినట్లు దైవజనులు. ఎలాగంటే రెండోసారి చూపిస్తాను మీకు. పదమూడు అధ్యాయం లూకా సువార్తలో ఉంటుంది, వినండి వినండి వినండి, ఇవి చూడదులే. పదమూడు, వంగిపోయిన స్త్రీ అంట పద్దెనిమిది సంవత్సరాలు మందిరానికి వెళ్తుందంట, గూను గూనితోనే వెళ్తుందంట. అక్కడ ఆమె పద్దెనిమిది సంవత్సరాలు డాక్టర్లు చూపించుకోలేదా, మెడిసిన్ వాడలేదా? వాడి ఉంటుంది, కానీ స్వస్థత కలగల. కానీ యేసు ప్రభువారు వెళ్ళాడు. వెళ్ళి ఆ మీద చేయి పెట్టుకొని గూనుతో ఉన్న ఆమె ఏం చేసింది పైకి అంటే, అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నాడంటే, ఇదిగో పద్దెనిమిది ఏండ్ల నుండి అపవాది చేత బంధించబడిన ఈ స్త్రీని ఈ విశ్రాంత దినమందు స్వస్థపరచుట ధర్మం కదా అంటాడు. అలాగే కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని అనారోగ్యాలు ఉంటాయి. అది డాక్టర్ల దగ్గర కూడా మీకు తెలుసు, టెస్టులకు వెళ్తారు, అన్ని రిపోర్ట్లు బాగుంటాయి, ఏమి లేదమ్మా అంటాడు. మరి ఎందుకని కడుపు నొప్పి తగ్గట్లేదు, ఎందుకని మెడజోళ్ళ నొప్పులు తగ్గట్లేదు, ఎందుకని నరాలు కండలు, ఎందుకని సైతాన్ పనిచేస్తుంది? దాన్ని ఎల్లగొడితే, దాన్ని ఎల్లగొట్టే మందు ఎవరి దగ్గర ఉంది? సేవకుడి దగ్గరే ఉంది, పాస్టర్ దగ్గరే ఉంది, పాస్టర్ గారి దగ్గరే ఉంది. నేను అనేక సార్లు రుజువు చేశా, ఇదిగో మళ్ళీ మీకు చెప్తున్నా, ఆన్లైన్లో వినేవాళ్ళకు కూడా చెప్తున్నా, దైవజనుడు ఉన్నది దయ్యాల ద్వారా వచ్చే రోగాలను అణిచివేయటానికి, వెళ్ళగొడటానికి. దేవునికి స్తోత్రం. ఓకే, ఇక చివరిగా దైవజనులు ఎందుకున్నారంటే ఇరవై ఒకటి అధ్యాయం యోహాను సువార్త ఏనండి, మీరు ఇంటికి వెళ్ళిన కార్డు చదువుకుంటారు. ఇరవై ఒకటి అధ్యాయం యో యోహాను సువార్త యేసుప్రభు అంటాడు, పేతురు అనే శిష్యుడు అంటాడు, పేతురా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటాడు. ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నీకే తెలుసా అంటాడు. నా గొర్రెల్ని మేపు అంటాడు. నా గొర్రెలను, గొర్రెలు అంటే ఎవరు? గొర్రెలు అంటే మీరేనమ్మా, ఒక విధంగా మీరే విశ్వాసులే. అంటే మీరంటే మీరు కాదులే, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ గొర్రెలే. గొర్రెని కింద ఎందుకు పోల్చాడు? గొర్రె నా స్వరం వింటది, కాపరి స్వరం వింటది. చూడండి, అక్కడ కొన్ని కోట్ల గొర్రెలు ఉన్న అడవుల్లో అక్కడికి వెళ్ళినాక గొర్రెలు అన్ని వేలల్లో ఉన్నటువంటి గొర్రెల్ని ఏ గొర్రె అయితే కాపరి తనంలో ఉందో ఆ కాపరి తన స్వరంతో పిలవగానే అన్ని వందల మందిలో అన్ని చెట్లు పొదలు ఉన్నట్టు గొర్రె ఏం చేస్తే చెప్పండి?
వచ్చేస్తుంది. అందుకని అన్నాడు, నా గొర్రె అయితే నా స్వరం వింటది, పొరుగు గొర్రెలు నా మాట వినవు అని యేసుప్రభు చెప్పాడు. కనుక ఇక్కడ అంటే గొర్రె లాంటి వారమే, అంటే మామూలుగా ఈ లోక ఆ గొర్రెలు మేపు అన్నాడు. మేపు అంటే అర్థం ఏంటి? మీకు వాక్యం అనేది దైవికమైనటువంటి పోషణ మీకు ఇవ్వాలి. దైవికమైన పోషణ అనండి. ఏ పోషణ? మీలో చాలామందికి అనుభవం ఉండొచ్చు. ఎక్కడికన్నా మనం ఒక్కో సమయంలో మన చర్చికి వచ్చినప్పుడు, మన చర్చికి వద్దాం, ఎక్కడ వద్దు, కొన్ని కొన్ని సమయంలో నేను వాక్యం మీకు సరైన సాటిస్ఫాక్షన్గా వాక్యం చెప్పలేని రోజు ఉంటుంది ఏదో ఒక రోజు. అప్పుడు మీరు ఏమనుకుంటారు తెలుసా? మీరు అనుకున్నారో లేదో ఒకసారి గుర్తు చేసుకోండి. ఈరోజు అయ్యగారు సరైన వాక్యం చెప్పల, అయ్యగారు ఏదో ధ్యాసలో ఉన్నాడు, పాపం ఏంటి ఈరోజు వాక్యం అంత చెప్పలేకపోయాడు అనుకున్న రోజులు ఎప్పుడైనా ఉన్నాయా? అంటే అర్థం ఏంటి? మీకు ఆత్మీయమైన పోషణ ఆ రోజు మీకు అందల. ఆ ఆత్మీయ పోషణ ఇవ్వటానికే సేవకులు ఉంది పోషణ. ఓ మీకు కొంచెం అర్థమైలేదు. ఒక ఆమె వాక్యం అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, కుటుంబ కృతజ్ఞత ప్రార్థన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎన్నో ఐటమ్స్ పెట్టేసి ఎన్నో విధాలుగా మర్యాద చేస్తుంది భోజన పదార్థాలతో. అమ్మ ఎందుకమ్మా ఇవన్నీ మాకు అని అంటే ఆమె అంది, ఆమె అంటున్నారు, అయ్యా ఇప్పుడు వరకు మీరు ఎన్ని ఎంత ఆత్మీయమైన ఆహారం మాకు పెట్టేవయ్యా, నిజంగా ఎంత బలమైన వర్తమానం చెప్పావయ్యా, ఎన్ని విధాలుగా చెప్పావయ్యా, మా ఆత్మ ఎంతో ఆనందిస్తుందయ్యా. మరి మీరు మమ్మల్ని ఆత్మీయంగా ఎంత బలంగా మమ్మల్ని పోషించినప్పుడు, అమ్మ ఈ మాట ఎవరికి అర్థమైందంటే వాక్య పోషణలో ఉన్నవాడికి అర్థమైంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఎవరో బాగా పెట్టారు అందుకే అయ్యగారు చెప్తున్నారు మనం పెట్టమని అనుకుంటారు కొంతమంది తెలియక. నేను అలా చెప్పట్లా. ఆత్మ సంబంధమైన పోషణ ఆ రుచి ఎరిగిన వాళ్ళే ఇలా అంటారు. ఆత్మ సంబంధమైన పోషణ దాని విలువ ఎరిగిన వాడు. అయ్యా ఆమె ఏమందంటే, నేను పెట్టేది మహా అయితే ఇరవై నాలుగు గంటలు ఉండొచ్చు మీ దగ్గర, కానీ మీరు పెట్టింది అయితే మేము చచ్చే వరకు మమ్మల్ని పోషిస్తుంది. అర్థమైందండి ఎంత విలువైందో ఆత్మ సంబంధమైన పోషణ. మరి ఇలాంటి పోషణ ఇచ్చే పాస్టర్ గారు మీకు అనేక సార్లు చెప్తూ ఉంటాం కొన్ని కొన్ని సాక్ష్యాలు. ఇక్కడే మన ఏరియాలోనే కళావతి నగర్ ప్రాంతంలో ఒక ఆమె ఇప్పుడు చెప్తూ ఉంటుంది, ముసలమ్మ అయిపోయింది, ఆమె ఉంది, ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళిపోతుంది పిల్లల్ని వేసుకుని, చిన్న పిల్లలు వేసుకుని. నేను ఎదురెళ్ళి ఆమెకు వాక్యం చెప్పి అనేక విధ మర్మాలు చెప్పి ఆమెని ఆత్మహత్య చేసుకుని ఒక ఇంట్లో ఉండి సంసారం కలిపేసి, ఆమె తన కొడుకు ఏ సంకనెత్తుకునే ఏ కొడుకునైతే చంపే చనిపోదాం అనుకు తీసుకెళ్తుందో అదే కొడుకు పెళ్ళి నాతో చేయించింది.
ఆమె వాళ్ళు ఒక వేరే సహవాసానికి వెళ్తారు, పెద్ద మంచి మంచి సహవాసానికి వెళ్తారు, పెద్ద సంఘం. ఏమా నువ్వు ఎప్పుడు నుండో మాకు ఎంతో మంచి విశ్వాసులు, పునాది విశ్వాసులు, ఎవరో ఒక పెళ్లి చేస్తావు అని అని చెప్పి అడిగితే ఆమెకి వాళ్ళ ముందు సాక్ష్యం చెప్పింది ఆమె. అవునయ్యా, ఆ రోజే కానీ ఆ దైవజనుడికి వచ్చి ఆ మాటలు చెప్పి నన్ను ఆదరించకపోతే నేను నా కొడుకు ఈరోజు ఉండేవాళ్ళం కాదయ్యా. ఇది జరిగి పది సంవత్సరాలు అవుతుంది. దేవుని బిడ్డలారా, దైవజనుడి ద్వారా మీకు ఇలాంటి ఆత్మ సంబంధం పోషణ ఇచ్చి మీరు శరీర రీతిగా మీ మనము మీరు మాకు సేవకులు భోజనం పెట్టి ఎలా మా ప్రాణాలను బలపరుస్తారో మేమేమో మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తాం. ఆ ఆ అనుభవం మీకు ఉందా? లేకపోతే కొంచెం తెచ్చుకోండి. ఆమెన్. చాలామంది తింటారు కానీ పాపం ఎంత ప్రేమతో పెట్టారో అని గ్రహింపు లేకుండా తింటారే మీ ఇళ్లలో. అలాంటి వాళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? వీళ్ళకి పెట్టే బదులు కుక్కలకి వేసినా బాగుండేది అనిపిస్తుంది. కృతజ్ఞత లేకుండా ఉండదు. తిన్నా ఇంటికే కన్ ఇది అంటారు చూడు, తిన్నా ఇంటి వాసాలే. అలాగే ఆత్మ సంబంధమైన పోషణ మరి దానికంటే చాలా గొప్పది. తర్వాత ఇంకేమన్నా అంటే ఫైనల్గా, పేతురా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే అప్పుడు మరి చివరిగా అన్నాడు యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో, నా నా గొర్రెలను కాయి, నా గొర్రెలను కాయి, నా గొర్రెలను కాయి. సాతాను ఉచ్చుల్లో పడకుండా, అపవాది తంత్రాల్లో పడిపోకుండా, లోక మాయల్లో, మనుషుల మాయల్లో, మోసాల్లో పడకుండా, చిక్కకుండా, వాడిని గద్దించైనా హెచ్చరించైనా, ఒకవేళ వాళ్ళని తిట్టుకున్నా, నిన్ను ఒక శత్రువులాగా చూసినా ప్రయోజనకరమైనది ఏది దాచుకోకుండా వాళ్ళు చెప్పు, కాయి కాయి, కాపాడు కాపాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే దేవుడు మనకెవరండి? దైవజనుడి ద్వారా కాపరి, దైవజనుడి ద్వారా మన ఊపిరి, దైవజనుడి ద్వారా మనకేమిది మేపరి, మేపుతాడు, మన ప్రాణాలని జీవంతో నింపుతాడు, ఆత్మ ఆనందముతో. ఈ ఆరాధన చేసేటప్పుడు మన ఆత్మ ఎంత పులకరిస్తుంది, ప్రభువులో ఆనందిస్తాం. రిజాయిస్ ఇన్ the lord. ఇది ఈ విధంగా మన అందరం కూడా దైవజనుడి ద్వారా మేళ్ళు ఉన్నాయి. ఒకటి, సంపూర్ణ అవటానికి, మీరు ప మీరు సంపూర్ణ అవటానికి, క్షేమాభివృద్ధి పొందడానికి, తర్వాత మీరు ఆశీర్వించబడటానికి, తర్వాత మీకు స్వస్థత విడుదల కలగటానికే, తర్వాత మీరు ఎల్లప్పుడూ కూడా పోషణ, ఆత్మ సంబంధమైన పోషణతో నింపబడటానికి, తర్వాత మీరు కాపాడబడటానికి దైవజనుడిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ అనుభవం మీరు రుచి చూశారని నేను నమ్ముతా. రుచి చూడకపోతే నేర్చుకొని దైవజనుడి ద్వారా కలుగుతున్న ప్రతిఫలాలు, ఫలాలు పొందుకుని దేవుని కృప పాత్రులు అవ్వాలని ఈ మాటలు ముగిసిన దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక.